Hi friends, welcome to our channel Dharani organic garden. ఈరోజు వీడియో ఏంటంటే, లాస్ట్ టైం అయితే నేను అదే జాస్మిన్ ప్లాంట్ గురించి చేయమన్నారు కదండి, దాని గురించి అయితే నేను చేశాను కదా. అది ఆ ఫర్టిలైజర్ ఏంటంటే మస్టర్డ్ పౌడర్ను యాష్ పౌడర్ కలిపి నేను రెండు కలిపి మిక్స్ చేసి ఫర్టిలైజర్ అయితే ఇచ్చాను కదా. సో అందులో మస్టర్డ్ పౌడర్ అనేది కొంచెం ఉండిపోయింది కదండి, ఆవు పిండి. అది మనం ఇప్పుడు మొక్కలకి మళ్ళీ నేను ఇస్తున్నాను. అలా ఎలా అది ఇవ్వడం గురించి అయితే నేను వీడియో అయితే చేస్తున్నానండి. ఈ వీడియో గురించి మొత్తం మనం డీటెయిల్గా చెప్పుకునే ముందు ఇవి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. నెక్స్ట్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా నేను లాస్ట్లో అయితే నేను ఇగోండి ఈ విధంగా హార్వెస్టింగ్ చేశాను. అసలు చాలా అంటే చాలా ఎక్కువ పువ్వులు వచ్చాయి. ఫుల్గా తెలుసుకునే ముందు ఇంకా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామండి. మస్టర్డ్ పౌడర్ ఉంది కదండి, ఆ పిండిని మనం ఇప్పుడు మొక్కలకైతే ఇస్తాము. ఇది ఇవ్వడం వల్ల చాలా బెనిఫిట్స్ అండి. మీరు ట్రై చేయండి, కంపల్సరిగా మీరు ఇది ఇవ్వకుండా అయితే ఉండరు. చాలా అంటే చాలా బెస్ట్ ఫర్టిలైజరు, నేను చెప్తున్నానే కాదండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది ఇవ్వడం వల్ల చిగుర్లే కానీ పువ్వులే కానీ మొక్క గ్రోతింగ్ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఇది ట్రూత్ అండి, నిజంగానే చెప్తున్నాను కదా. ఒకసారి మీకు డౌట్ ఉంటే ఒకసారి మీరు ట్రై చేయండి. ఇగోండి మల్లె మొక్క కూడా కొత్తగా నాటాను. మొక్కలకి ఎప్పుడూ చెప్పేదేనండి, కొంచెం 1 నుంచి 2 ఇంచెస్ దూరంలోని మనం కొంచెం ఈ పౌడర్ని ఒక్కొక్క స్పూన్ లాగా వేసుకోవాలి. ఇది అన్ని మొక్కలకి వేసుకోవచ్చండి, ఈ మొక్కకి ఆ మొక్కకి అనేమీ లేదు, అన్ని ప్లాంట్స్కి వేసుకోవచ్చు. వెజిటేబుల్ ప్లాంట్స్ కావని, నెక్స్ట్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ కావని, ఏ ప్లాంట్స్కైనా వేసుకోవచ్చు. ఇది చాలా బెస్ట్ ఫర్టిలైజర్ అండి. నేను చెప్తున్నాననే కాదు, మీరు ట్రై చేయండి, కంపల్సరీగా మీకు తెలుస్తుంది. ఎందుకంటే ఇందులో ప్రోటీన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, ఇందులో చాలా ఎక్కువ ఉంటాయండి. అవి ఏంటంటే potassium, magnesium, zinc and calcium, విటమిన్స్లో B1, B2, B3, B5, B6, B9 and ఇంకా చాలా అంటే vitamin C, vitamin E and ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. ఒక NPK fertilizer అనుకోవచ్చు. ఇందులో చాలా అంటే చాలా విటమిన్స్ అయితే ఉన్నాయి. మీకు చెప్తున్నాను కదా, మీకు డౌట్గా ఉంటే మీరు కూడా కొంచెం మీరు కూడా దీని గురించి కొంచెం తెలుసుకొని అప్పుడు మీకు నచ్చితే అప్పుడు మీరు ఫర్టిలైజర్ అనేది ఇవ్వండి. చాలా బెస్ట్ ఫర్టిలైజర్ అండి, చాలా చక్కగా పనిచేస్తుంది. కొంచెం మట్టి కూడా మనం 15 డేస్కి ఒకసారి ఈ విధంగా పైన కొంచెం కంపోస్ట్లా వేసేస్తాం కదండి ఎప్పుడు కూడా, అది తీసేసి ఇలా కొంచెం మట్టిని అనేది కొంచెం లూజ్గా చేసేసి అప్పుడు ఫర్టిలైజర్ అనేది ఇవ్వండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇక లూజ్గా ఉండాలనేది, సాయిల్ అనేది గట్టిగా ఉండకూడదు. అలా లూజ్గా ఉంటేనే ఫర్టిలైజర్ అనేది వేర్లకు కానీ మట్టికి కానీ బాగా పట్టి ప్లాంట్ అనేది కొంచెం ఫాస్ట్గా గ్రోతింగ్ చూపిస్తుంది. ఇందులో చాలా ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. మీకు అంత డౌట్ ఉంటే ఈfertlizer గురించి నేను ఆల్రెడీ ఒక అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్లో నేను ఒక 2-3 వీడియోస్ ఉన్నాయి. అంటే 3 కాదండి, 1-2 వీడియోస్ ఉంటాయి. మీరు కంపల్సరీగా వెళ్ళి చూడండి. దాని రిజల్ట్ కూడా నేను తీసానండి. ఒకసారి ఫస్ట్ టైం నేను ఈfertlizer ఇచ్చిన తర్వాత దాని రిజల్ట్ కూడా చేశాను. అది ఎలా వచ్చింది, ఆ ఫెర్టిలైజర్ ఇచ్చిన తర్వాత చిగుర్లు ఏంటి అనేది దాని రిజల్ట్ కూడా నేను మీకు వీడియో కూడా చేశాను. మీరు అది కూడా చూడండి. చాలా అంటే చాలా చక్కగా చిగుర్లు అనేవి వచ్చాయి. మీకు లాస్ట్లో కూడా ఫొటోస్ పెడతాను, అది ఏ విధంగా వచ్చింది అనేది. చాలా చక్కగా వచ్చాయి. నేను అన్ని ప్లాంట్స్కి ఇస్తున్నానండి. అండ్ కొత్తగా విత్తనాలు కూడా వేశాను. అవి కూడా చిన్న చిన్న మొక్కలు చాలా బాగా వచ్చాయండి. ఇంకా వర్షాలు కూడా పడుతున్నాయని కొంచెం చల్లగా ఉంటుంది కదా, అందుకే విత్తనాలు అయితే వేసాను. ఇగోండి చూడండి, ఇవి బెండకాయ విత్తనాలు. ఇగోండి ఆల్రెడీ మొక్కలు అయితే వచ్చేసాయి, చాలా చక్కగా వచ్చాయి. ఇవన్నీ ఇలాగా ఎక్స్ట్రా చిన్న చిన్న మొక్కలు ఉంటే అవి పీకేయాలి, లేకపోతే గ్రోతింగ్ మొత్తం అవే తీసేసుకుంటాయి. ఇంకా చిన్న చిన్న మొక్కలుగా వస్తున్నాయి. ఇవి పాలకూర విత్తనాలు వేసానండి. ఇవి పాలకూర మొక్కలు. ఇవ్వండి అక్కడక్కడ చాలా చక్కగా వచ్చేస్తున్నాయి. ఇప్పుడైతే కొంచెం లైట్గా మనం వాటరింగ్ చేసుకోవాలి, ఎందుకంటే అవి చిన్న చిన్న మొక్కలు కాబట్టి పడిపోతాయి. ఇంకా తోటకూర విత్తనాలు అవన్నీనండి. ఇవి చాలా చక్కగా వస్తున్నాయి. ఇగోండి నేను తొలి చెప్పాను కదా, మస్టర్డ్ పౌడర్ని మొక్కలకి ఇచ్చిన తర్వాత దాని రిజల్ట్స్ అయితే ఇగోండి ఈ ఫొటోస్ అయితే మీకు పెడతానన్నాను కదా, అదండి. వీడియో లింక్ అయితే మీకు నాకు వీడియో లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లోనైనా కామెంట్ పిన్ చేస్తానండి, లేదా కామెంట్స్లో అయినా పిన్ చేస్తాను. చాలా చక్కగా అయితే రిజల్ట్స్ అయితే వచ్చాయి. మీకు వీలైతే మీరు కూడా ట్రై చేయండి. ఇంకా లాస్ట్లో అయితే హార్వెస్టింగ్ అయితే చేస్తున్నామండి. ఇగోండి మల్లె మొక్క నిండా మల్లె పువ్వులు, మల్లె మొగ్గలు అయితే చాలా చక్కగా వస్తున్నాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే ఇలాంటి ఆర్గానిక్ వీడియోస్ కోసం. అన్నీ చూసారా ఎంత చక్కగా మొక్క నిండా మొగ్గలు అయితే చాలా చక్కగా వచ్చాయి. చాలా ఎక్కువ మొగ్గలు అయితే వచ్చాయండి. చాలా పెద్ద దండ కూడా అయ్యింది.
నాకు లాస్ట్ వీడియోలో ఒకరైతే కామెంట్ చేశారండి, సన్నజాజి మొక్క గురించి సన్నజాజి ప్లాంట్ కేర్ గురించి అయితే చేయమన్నారు.
Thank you అండి.
డెఫినెట్లీ చేస్తానండి. సో ఇలాగే ఫాలో అవుతూ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, క్లారిఫై చేస్తాను. అండ్ ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you అండి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ. కామెంట్స్ కూడా చాలా చక్కగా పెడుతున్నారండి. మీరు కామెంట్స్ ఆ విధంగా పెట్టడం వల్ల నాకు కూడా కొంచెం ఇన్స్పిరేషన్గా ఉండి నేను ఇలాగ చక్కగా వీడియోస్ అనేవి ఇంకా ఫైనల్లీ అయితే చూస్తున్నారా, చాలా ఎక్కువ మొగ్గలు అయితే వచ్చాయండి. మందారం మొగ్గలు అవని, మల్లె మొగ్గలు అవని, ఇగోండి ఇవి నాగజెముడు పువ్వులండి. ఎన్ని వచ్చాయో చూస్తున్నారు కదా, చాలా ఎక్కువగా వచ్చాయి. మనం ఇచ్చిన ఫర్టిలైజర్స్ బట్టే ప్లాంట్ గ్రోతింగ్ కూడా చాలా చక్కగా ఉంటుందండి. మనం అంత కేరింగ్గా చూసుకోవాలి ప్లాంట్స్ని కూడా. వాటరింగ్ కూడా మనం చక్కగా జాగ్రత్తగా చేసుకోవాలి. చాలా మొగ్గలు అయితే వచ్చాయండి. మందారం మొగ్గలు అండ్ మందారం పువ్వులు ఈవినింగ్ వాటరింగ్ చేయడం కోసం వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాము, హార్వెస్ట్ చేశాను. ఈ వీడియో చూసినందుకు చాలా అంటే చాలా thank you అండి. Please like, share, subscribe. Bye bye.